అనుకునేదేనా సాని వట్టి సాని కాదురా, చదువుకున్న సాని, గ్రాడ్యుయేట్ ప్రాస్టిట్యూట్.
పలికి వారుంటే పిలిచేను నేను. అబ్బా రాము, నీకోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎన్నెన్ని చోట్ల వెతికొస్తున్నానో తెలుసా? అదేమిటి అలా ఉన్నావు? నే రాలేదని అలక? నాకు తెలుసులే, నీ మనసుకు ప్రేమమైకం కమ్మింది కదూ.
ఉన్న మైకం తొలగింది. అమాయకంగా కనిపిస్తూ ఇంత నాటకం ఆడగల ఆటకత్తెవని ఇప్పుడే అర్థమైంది.
రాము, ఏమిటి నువ్వు అనేది?
నేను నిన్నెంతగానో ప్రేమించాను. నా మనసుకు నీ మనసు తోడు చేసి అల్లుకుపోతావని ఆశించాను. ఆ బలంతోనే మన పెళ్లికి ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదిరించి నిలబడాలనుకున్నాను. నిన్ను నమ్మి నీ కల్పించిన హృదయాన్ని నువ్వే ముక్కలు చేశావు.
చెప్పేదేదో సూటిగా చెప్పు రాము, నా వల్ల ఏం పొరపాటు జరిగింది?
తెలియక చేసేది పొరపాటు, ఇది తెలిసి చేసిన ద్రోహం.
రాము, నేను నీకే ద్రోహము చేయలేదు, ఎప్పటికీ చేయను, ప్రమాణ పూర్తిగా.
ఇప్పుడు పతివ్రతలా ప్రమాణం చేస్తున్న ఈ చేతులతో రాత్రి ఎవరిని కౌగలించుకున్నావు?
రాము,
ఈ ఉంగరం ఎక్కడిది? దీన్ని అలంకరించిన ఆ ప్రియుడెవరు?
ఆయన వద్దు రాము, ఆ మాట మాత్రం నన్ను అడగొద్దు. నేను చెప్పలేను రాము, చెప్పలేను.
అవును, చెబితే నీ అసలు రంగు బయటపడుతుంది.
రాము, ఇలాంటి మాటలతో నన్ను చిత్రవద చేయొద్దు. నా అంతరాత్మ సాక్షిగా చెప్తున్నాను, నేను నీకే అపచారమూ చేయలేదు. నిజం రాము, నన్ను నమ్ము ప్లీజ్.
నమ్ముతాను. ఇక మీదట నా జీవితం అంతా ఒక్కటే నమ్ముతాను. వేశ్య కూతురు ఏనాటికైనా వేశ్యే. ఇంత చదివి కూడా నీకు ఆ బుద్ధి పోలేదు. నీకు మనసర్పించి చేయందించి నిన్న మురిక్కుపోల నుంచి పెకలించి పూలబాట వేయించి నిన్ను కళ్యాణ మండపం మీదకి నడిపించాలనుకున్నా. కుక్కనందలం ఎక్కిస్తే కుచ్చులే కొరికిందని నువ్వు వేశ్యవు. నీకు ఆ బుద్ధి పోదు.
రాము, రాము, లేదు రాము, నన్ను నమ్ము రాము, నేను వేశ్యను కాను రాము, నా మాట విను రాము, నేను వేశ్యను కాను రాము.
నాన్నగారు, నాకు పెళ్లి నిశ్చయం చేయించండి.
ఏమిటి? సేవ్ సేవ్ పార్వతి పార్వతి, రా ఇలా రా.
ఏమిటండి? ఏమిటి అడావుడి?
హడావుడే నోయ్, అబ్బాయికి ఆవిడ కావాలట, వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేసేయమంటున్నాడు. ఎరా మరి పిల్ల ఎలాంటిది కావాలేమిటి?
ఎలాంటిదైనా సరే మీకు నచ్చితే చాలు.
నిన్ననేగా పెళ్ళెందుకు అన్నాడు, ఇవాళ ఏమిటి తొందరపడిపోతున్నాడు అని.
అప్పుడు సిగ్గుపడి ఉంటాడు.
ఓహో, ఇప్పుడు సిగ్గు వదిలేశాడా?
చాలేండి, అప్పుడు వద్దన్నా ఇప్పుడు కావాలంటున్నాడుగా.
అన్నాడులే, ఇంత తొందరపడ్డానికి కారణం ఏమిటా అని.
కారణం తర్వాత తీరిగ్గా వెతకచ్చు, ముందు పిల్లని చూడండి.
తీరా మనం చూశాక వాడికి నచ్చకపోతే? పార్వతి, ఈ కాలపు కుర్రవాళ్ల బుద్ధులు ఎప్పుడు ఎలా మారతాయో ఏం చెప్పగలం. అందుకని మనందరం కలిసే వెళదాం, చూద్దాం. వాడు అవునంటే అక్కడే ముహూర్తం పెట్టించేద్దాం. ఏ పిల్లని వాడు చూడడం మాత్రం ముఖ్యం.
సరేనండి. ఆహా, మీరు నన్ను చూసే చేసుకున్నారా?
చేసుకున్నాక చూశాను కదట.
చంద్ర, ఇప్పుడు నువ్వు నిజం చెప్తే నీ తండ్రి గౌరవానికి మచ్చపడుతుందమ్మా.
నిజం చెప్పకపోతే నా జీవితమే నాశనం అవుతుందమ్మా. రాము నన్ను ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు కూడా. కానీ ఇప్పుడు నన్ను అనుమానిస్తున్నాడు. రాత్రి నువ్వు ఎవరితో ఉన్నావో చెప్పమంటున్నాడమ్మా. ఇప్పుడు నిజం చెప్పకపోతే.
చంద్ర, తల్లిగా కాదనలేను, భార్యగా అవుననలేను. ఎలాంటి సందిగ్ధం వచ్చింది తల్లి.
అమ్మా, కన్న తల్లిగా కన్యాదానమే చేస్తావో, కన్యరికమే చేయిస్తావో, లేక నన్ను కన్యగానే ఉంచుతావో అంత నీ ఇష్టం అమ్మా. ఏదైనా నీ ఆశీర్వాదంగా భావిస్తాను. చెప్పమ్మా, ఏం చేయమంటావో చెప్పు.
సరేనమ్మా, వెళ్ళి రాముతో నిజం చెప్పు. ఆయన మీ తండ్రిని చెప్పు. వెళ్ళమ్మా, వెళ్ళు.
అమ్మా.
ఏ చంద్ర, రాముతో చెప్తావా?
లేదమ్మా, నేను వెళ్ళేటప్పటికి లైట్లు తీసేశారు, అంతా పడుకున్నారనుకుంటాను.
పోనీలేమ్మా, ప్రొద్దున చెబుదుగా, పడుకో.
అమ్మా, వాళ్ళింటికి తాళం వేసిందమ్మా. వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు?
ఊళ్ళో వాళ్ళంతా వెళ్ళేటప్పుడు నీకు అమ్మకి చెప్పి వెళ్ళాలా?
ఊరందరి సంగతి ఎవరు అడిగారు?
ఆ ఇంటి సంగతేలే, అక్కడికి వెళ్ళబట్టే తీర్థాలు తిప్పులు ఉంటూ సగం పాడయ్యావు.
అమ్మా, నీకు తెలిస్తే చెప్పు, లేకపోతే ఊరుకో. దానికి ఎందుకు ఇంత రాద్ధాంతం?
వాళ్ళ అబ్బాయికి పిల్లని చూసి వెళ్ళారట. ఈవిడు కూడా వెళ్ళి పెళ్లి కూతుర్ని ఎన్నిక చేయాలా?
నాన్నగారు,
నాకు తెలుసు నాన్నగారు, మీరు నన్ను చూడ్డానికి తప్పకుండా వస్తారని. రండి, ఇంటికి వెళ్దాం.
ఇప్పుడు కదలేమ్మా, తర్వాత ఎప్పుడైనా వస్తాను. చూడమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అలా వెళ్ళి కూర్చున్నాను రమ్మా. అమ్మా చంద్ర, తండ్రిగా ఇంతవరకు నేను నీకేమీ ఇవ్వలేకపోయాను. పైగా నేనే ఇప్పుడు నేను అడగటానికి వచ్చానమ్మా.
నాన్నగారు, నేను మీ రక్తం పంచుకుని పుట్టిన బిడ్డను. నన్ను మీరేమైనా అడగచ్చు, మీకు ఆ స్వతంత్రం ఉంది, అడగండి.
అవునమ్మా, ఆ ధైర్యంతోనే వచ్చాను. మన జయలక్ష్మి లేదు,
ఏది నా అంతుంటుందన్నారే, ఆ అమ్మాయి కదూ?
దానికి పెళ్లి నిశ్చయమైందమ్మా.
జయలక్ష్మికి పెళ్లి నిశ్చయమైందా? చాలా సంతోషం నాన్నగారు.
పెళ్లి కొడుకు ఎవరో తెలుసమ్మా?
భలేవారండి, మీరు చెప్పందే నాకెలా తెలుస్తుంది?
మీ ఎదురింటి అవధానులు గారు అబ్బాయేనమ్మా, రాము.
నాన్నగారు.
ఏమ్మా?
అబ్బే ఏం లేదు, రాము చాలా మంచివాడు. నా చెల్లెలు ఎంతో అదృష్టవంతురాలు నాన్నగారు.
నిజమేనమ్మా, కానీ ఇప్పుడు నీ చెల్లెల అదృష్టం నీ చేతుల్లో ఉంది తల్లి. ఈ సంబంధం వల్ల నాకు అవధానికి బంధుత్వం ఏర్పడుతుంది. తరచూ వాళ్ళింటికి వస్తూ పోతూ ఉండాలి. పొరపాటునైనా మనకున్న ఈ బాంధవ్యం వాళ్ళకి తెలిస్తే దాని కాపురం విరిగిన పాలవుతుంది తల్లి. అందువల్ల ఏ పరిస్థితుల్లోనూ ఈ సంగతి ఎవ్వరికీ తెలియనివ్వనని.
మాట ఇవ్వాలి కదూ నాన్నగారు. నాకు ఈ జన్మిచ్చిందే మీరు. అలాంటి మీకు ఏమాత్రం మాట ఇవ్వలేనా? నేను మీ బిడ్డనన్న నిజం నాకు తెలిసింది చాలు. లోకానికి తెలియపోతే. అలాగే నాన్నగారు, ఎవ్వరికీ ఎప్పటికీ మీరు నా తండ్రిని తెలియదు, తెలియనివ్వను. ఈ సత్యం నాలోనే ఉండిపోతుంది, నాతోనే సమసిపోతుంది. నాన్నగారు, ఇక మీరు చెల్లెలి పెళ్లి నిశ్చింతగా చేయండి. రాము చాలా మంచివాడు, సాక్షాత్తు రామచంద్రమూర్తే. నా చెల్లెలు నిజంగా అదృష్టవంతురాలు. అదేమిటి నాన్నగారు, నాకింత సంతోషమైన వార్త చెప్పి మీరిలా దిగులుగా?
అబ్బే ఏం లేదమ్మా,
వస్తాను నాన్నగారు.
మంచి తల్లి.
నేనట్లా నాన్నగారి చేతిలో చేయి వేసి మాటిచ్చానే లేదు, ఆయన ఎంత సంతోషించారని నాకు కూడా భలే సంతోషం వేసింది. భారతంలో కర్ణుడు తల్లొచ్చి అడిగిందని దాదాపు ప్రాణం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు కదా, అలాగే నాన్నగారు అడగగానే నేను సరే అన్నాను. ఏముంది, బిడ్డగా ఎక్కడ చెప్పుకోవద్దన్నారు. ఎంతేగా, నేనేమైతేనేమా నాన్నగారు రుణం తీర్చుకున్నాను. చంద్ర,
నువ్వు చేసిన ఈ త్యాగానికి విలువిచ్చే వాళ్ళెవరమ్మా?
చంద్ర, చంద్ర, లలిత రామ్మా, రా కూర్చో. చంద్ర, లలిత వచ్చిందమ్మా. ఎప్పుడొచ్చావమ్మా? మీ ఆయన కూడా వచ్చారా?
వచ్చారండి.
ఓ లలిత, నిన్ను చూసి ఎన్నో ఏళ్ళైనట్టుందో. ఇవేమిటి?
మా రామన్నయ్య పెళ్లి. చంద్ర, నువ్వు మీ అమ్మ తప్పకుండా రావాలి. రేపే ప్రయాణం. పెళ్లికి మనం అంతా బస్సులో వెళదామే, సరేనా? వస్తానమ్మా.
ఒక్క క్షణం ఉండమ్మా.
ఏ చంద్ర, పెళ్లి వారింట్లో మన ఇద్దరికి బోలెడు పనులు. అన్నయ్యని వదిన్ని ఒక ఆట పట్టించాలి. ఏ ఇంకా చాలా మందిని పిలవాలి. వస్తానమ్మా, వస్తాను చంద్ర.
అమ్మా, నాన్నగారి కూతురు పెళ్ళట, వెళదామా?
నాన్నగారు, ఇదిగో నేరస్తుల్ని పట్టుకొచ్చాను, విచారించి శిక్ష వేయండి.
చంద్ర, నువ్వు రాము పెళ్లికి రాలేదు, అది నేరం. దానికి సాక్ష్యం కూడా నేనే. నువ్వు మరీ మరీ ఎప్పుడు గుర్తొచ్చావో చెప్పనా? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి.
క్షమించండి బాబుగారు, నా ఒంట్లో బాగోలేదు, అందుకే రాలేకపోయాను.
కారణాలతో నిమిత్తం లేదు, నేరం నువ్వే ఒప్పుకున్నావుగా. పార్వతి, రాము పెళ్లికి రానందుకు మన చంద్రకి ఏం శిక్ష విధించాలో చెప్పు.
చెప్పనా? పెళ్లిలో చంద్రవంతు పూర్ణాలు, బొబ్బట్లు, లడ్లు, గారెలు అన్ని మూటగట్టి మెడకు తగిలించాలి.
అబ్బే, ఆ శిక్ష చాలదు, అవన్నీ ఇక్కడే తినిపించాలి. అమ్మ బాబోయ్ వద్దు బాబోయ్ అన్నా కానీ వదలకూడదు. కూర్చున్న చోట నుంచి లేవలేనంతగా తినిపించి ఆ తర్వాత మిగిలినవన్నీ మూట కట్టి పంపించాలి. ఏ పార్వతి, ఎలా ఉంది శిక్ష?
మీలాంటి భోజన ప్రియులు జడ్జీలైతే వేసే శిక్షలాగే ఉంది.
సరేలేవా లలిత, తీసుకెళ్ళు, వెంటనే శిక్ష అమలు జరిపించు.
అన్నయ్య, ఏమిటా చూపు? మన చంద్రముఖి. చంద్ర, మన రాముకిప్పుడు పెళ్ళాం తప్ప ఇంకెవ్వరూ గుర్తుండడం లేదు. అన్నయ్య గారు, మీ భార్య గారిని కనీసం మా చంద్రకైనా చూపిస్తారా? పిలు, రోజంతా గదిలో కూర్చున్నది చాలు గాని పెళ్ళాన్ని కిందకి రమ్మనవయ్యా.
జయ,
అట్లా నిలబడ్డావే, పరిచయం చెయ్యి.
జయ, వీరిది మన ఎదురిల్లే, లలిత స్నేహితురాలు, పేరు చంద్రముఖి.
నమస్తే.
నమస్తే.
వదిన గారు, వచ్చిన అతిథికి మర్యాద చేయాలి. రండి రండి.
ఇంటికొచ్చిన చుట్టాల్ని భార్యాభర్తలు ఇద్దరు దగ్గరుండి సత్కరించాలి. అది కూడా నేర్పించాలా? కూర్చో.
ముందు నువ్వు తీసుకో.
చంద్ర నోట్లో. వదిన, చంద్ర నీ నోరు తీపి చేసింది, నువ్వు అన్నే నోరు తీపి చేయాలి. అది చంద్ర చూడాలి కదా చంద్ర? కరెక్ట్. నోట్లో.
ఏమిటి లలిత నువ్వు మరేను?
అదేం కుదరదు.
ఏది ఆఖరి మాట మరొక్కసారి చెప్పు,
నాతి చరామి, నాతి చరామి,
గట్టిగా చెప్పు, ఇంకా గట్టిగా.
నాతి చరామి.